దుష్టుడు చేసే పెద్ద కుయుక్తి ఏంటో తెలుసా అండి? దుష్టుడు చేసే పెద్ద కుయుక్తి ఏంటో తెలుసా అండి? ఏ యోసేపు, నీకు తెలుసా మరియా గర్భం ధరించింది. అదేంటి మరియా గర్భం ధరించడం ఏంటి? నిజమే, నీకు తెలుసా? చూసుకో మరి, ఇప్పుడే ఆలోచించుకో, ఏంటో క్యారెక్టర్ తెలీదు, చూసుకో. పాపం రాత్రంతా నిద్ర పట్టక తల పగిలిపోయి ఏం చేయాలో అర్థం కాక, ఎక్కడ అడగాలో అర్థం కాక, ఏ దేవునికి మొరపెట్టుకోవాలో తెలియక సతమతం అవుతూ ఉండగా, గట్టిగా హల్లెలూయా చెప్దామండి, గట్టిగా హల్లెలూయా చెప్దాం. దూత, ఏ దూత అయితే కన్యకైన మరియకు సమాచారం తెలియజేసిన సేమ్ దూత యోసేపు దగ్గరకు వచ్చి, ఏయ్ యోసేపు, ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ఆ పోరాటం, ఏంటి ఆ మైండ్, ఏంటి ఆ టెన్షన్ ఏంటి? ఏయ్, నీ భార్య పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది. క్లియర్? గట్టిగా హల్లెలూయా చెప్దామండి, గట్టిగా హల్లెలూయా చెప్దామండి, గట్టిగా హల్లెలూయా చెప్దాం. మీ పక్క వాళ్ళతో చెప్పండి, ఈ భూమి మీద నీ కళ్ళకు కనపడేది, నీ చెవులకు వినబడేది, నువ్వు చదివేది నమ్మావంటే బురదలో పడిపోతావు. కానీ పరలోకమును వినాలి. ఏం చేయాలి? పరలోకమును వినాలి.